టమాటా మార్కెట్ యార్డ్లో హమాలీ యూనియన్ టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో వ్యాపారస్తుల సంఘం, మండీ యజమానుల సంఘం, రైతులతో కలిసి ప్రతి ఏడాది మాదిరిగే ఈ ఏడాది కూడా గ్యార్మి పండుగ జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ గ్యార్మి పండుగలో ఒకరి మత విశ్వాసాల్ని ఒకరు గౌరవించుకొని అందరము హిందువులము, క్రైస్తవులము, ముస్లిమ్స్ అందరూ కలిసి ఈ గ్యార్మి పండుగ ప్రతి ఏడాది జరుపుకోవడం ఆనవాయితీ. ఆ ఆనవాయితీ ప్రకారమే ఈ ఏడాది కూడా సంయుక్తంగా అందరూ కలిసి గ్యార్మి పండుగ జరపడం జరిగింది. ఈ గ్యార్మి పండుగకి ముఖ్య అతిథిగా మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు రావడం జరిగింది. ఇక్కడ దాదాపు హమాలీల సమస్యలు, మండీల సమస్యలు, వ్యాపారస్తుల సమస్యలు కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. రేపు నెలలో అందరి సమస్యల్ని పరిష్కరిస్తానని ఎమ్మెల్యే గారు హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి ఏడాది ఇంకా ఈ గ్యార్మి పండుగలు అయితేనేమి, వినాయక చవితి అయితేనేమి, ఈ పండుగలు ఇంకా మార్కెట్లో అందరూ కలిసి ఐక్యంగా జరుపుకోవడానికి ముందు ముందు ఇంకా ముందుంటామని తెలియజేస్తున్నాం.